ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతర మేడారం. ఈ నెల 21వ తేదీ నుంచి 24వ తేదీ వరకు ఈ జాతర జరుగుతుంది. ప్రభుత్వం కూడా భక్తులకు ఇబ్బంది కలగకుండా అన్ని రకాల వసతులు ఏర్పాటు చేసింది. మేడారం జాతరకు భక్తులను తీసుకువెళ్లడానికి రైలు, బస్సుల సేవలను పెంచుతోంది. మేడారం జాతర కోసం అదనంగా సుమారు 6000 ఆర్టీసీ బస్సులను దింపుతున్నట్టు ప్రభుత్వం తెలిపింది. కేవలం రోడ్డు మార్గంలోనే కాదు, ఆకాశ మార్గంలోనూ మేడారం వెళ్లడానికి ఏర్పాట్లు జరిగాయి. హెలికాప్టర్ టాక్సీ సేవలు ప్రారంభించారు. ఆయా వివరాలు చూసినట్లయితే మేడారం జాతరకు ఫిబ్రవరి 25 వరకు ఆర్టీసీ బస్సుల్ని నడుపుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా 51 పాయింట్ల నుంచి ఉమ్మడి వరంగల్ జిల్లాలో 18 ప్రాంగణాల నుంచి ప్రత్యేకంగా 6000 బస్సులను నడిపిస్తోంది. ఈ ప్రత్యేక బస్సులను ఉమ్మడి వరంగల్, కరీంనగర్, ఖమ్మం, ఆదిలాబాద్, నిజామాబాద్, రంగారెడ్డి జిల్లాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా నడిపేందుకు ఆర్టీసీ అధికారులు ప్రణాళికలు సిద్ధం చేశారు. మేడారంలో ఆర్టీసీకి కేటాయించిన స్థలంలో బస్ పార్కింగ్, తాగునీటి సౌకర్యం, క్యాంటీన్, మరుగుదొడ్లు ఏర్పాటు చేశారు. ప్రయాణికులు విశ్రాంతి తీసుకునేందుకు కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇక ఆర్టీసీ బస్సుల్లో మహాలక్ష్మి స్కీమ్ మేరకు మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయం కల్పించనున్నారు. హనుమకొండ, కాజీపేట, వరంగల్, జనగామ, హైదరాబాద్, స్టేషన్ ఘన్పూర్, నర్సంపేట, కొత్తగూడ, పరకాల, చిట్యాల, మహబూబాబాద్, గూడూరు, తొర్రూరు, వర్ధన్నపేట, ఆత్మకూరు, మల్లంపల్లి, ములుగు, భూపాలపల్లి, ములుగు, గణపురం, జంగాలపల్లి, పస్రా, గోవిందరావుపేట, తాడ్వాయి వంటి ప్రాంతాల నుంచి బస్సులు నడుస్తున్నాయి. ఇక మేడారం sammakka saralamma జాతరకు వెళ్లే భక్తుల కోసం దక్షిణ మధ్య రైల్వే ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. సాధారణ ప్రజల కోసం 30 ప్రత్యేక జన్ సాధారణ రైళ్లను నడపనున్నట్లు అధికారులు ప్రకటించారు. ఈ ప్రత్యేక రైళ్లు కాశీపేట, వరంగల్ మీదుగా నడవనున్నాయి. సికింద్రాబాద్, నిజామాబాద్, ఆదిలాబాద్, సిర్పూర్, కాగజ్ నగర్, ఖమ్మం నుంచి నడుస్తాయి. మేడారం జాతర చేరుకునే వారికి తిరుగు ప్రయాణాలకు తక్కువ ఖర్చుతోనే సర్వీసులను అందించనున్నట్లు రైల్వే శాఖ తెలిపింది. జన్ సాధారణ ప్రత్యేక రైళ్లు ఈ నెల 21వ తేదీ నుంచి 24వ తేదీ వరకు నడవనున్నాయి. సికింద్రాబాద్ నుంచి వరంగల్ వరకు, వరంగల్ నుంచి సికింద్రాబాద్ మధ్య 10 రైళ్లు, సిర్పూర్ కాగజ్ నగర్ వరంగల్, వరంగల్ సిర్పూర్ కాగజ్ నగర్ మధ్య 8 రైళ్లు, నిజామాబాద్ వరంగల్, వరంగల్ నిజామాబాద్ మధ్య 8 రైళ్లు నడపనున్నారు. అలాగే ఆదిలాబాద్ వరంగల్, వరంగల్ ఆదిలాబాద్ మధ్య 2, ఖమ్మం వరంగల్, వరంగల్ ఖమ్మం మధ్య మరో 2 రైళ్లు నడవనున్నాయి. ఇక బెంగళూరుకు చెందిన తుంబి ఏవియేషన్ ఆపరేటర్లు ఈ టాక్సీ హెలికాప్టర్లను రంగంలోకి దించారు. మేడారం జాతరకు ట్రిప్ వేయడానికి ఒక్కొక్కరికి 28,999 రూపాయలు ఛార్జ్ తీసుకుంటున్నారు. ఈ ఛార్జ్లోనే హెలికాప్టర్ టాక్సీలో వెళ్లి భక్తులకు VIP దర్శనం లభిస్తుంది. ఒకవేళ గిరి జాతరను విహాంగ వీక్షణం చేయాలనుకుంటే ఒకరికి 4,800 అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. అప్పుడు హెలికాప్టర్లో మేడారం జాతరను ఆకాశంలో నుంచి చూసే అవకాశం ఉంటుంది.
ఈ హెలికాప్టర్ టాక్సీ టికెట్ బుకింగ్ కోసం ఇతర వివరాలు infor@helitaxi.com లో పొందవచ్చు.
For more interesting updates, do like, share and subscribe to Volga News.